Rupees ten received on PhonePe.
జై బోలో వీరప్ప స్వామికి, జై బోలో కామలక్కకి, జై బోలో రేణుకా ఎల్లమ్మకి, జై బోలో దుర్గమాతకి.
ఏమి ఏం కొనకు. ఆడ ఒక ఆరు శాలువాలు, మూడు నాలుగు తొమ్మిది శాలువాలు వాళ్ళకి ఏకబెట్టి తొమ్మిది బిడ్డ. నువ్వు ఆయన మొత్తం ప్యాకెట్ ఓ పెద్ద మనిషి మొత్తం చూసుకోపోను. నూట యాభై చూసుకొని తొమ్మిది మంచి దాన్ని చూసుకో.
గొరిగే మల్లేష్ గారికి, హైకోర్టు అడ్వకేట్ గారికి, రాష్ట్ర కుర్మ సంఘం మాజీ యూత్ అధ్యక్షులు మన గొరిగే మల్లేష్ గారికి మన బక్కన్న గారు అండ్ గట్టన్న గారు సన్మానిస్తా ఉన్నారు. అలాగే మన కుర్మకుల ముద్దుబిడ్డ అర్జున్ రావు గారు, ఓయూ ప్రిన్సిపల్ ఆర్ట్ కాలేజ్ మన ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు. అతను కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మన బక్కయ్య గారు గట్టయ్య గారు సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. చప్పట్లు కొట్టాలి మన అతిథులు. జై కుర్మా. అలాగే professor Ram Shepherd Shepherd O U vice secretary vice principal కబర్ principal గారికి మన ఇద్దరు గట్టయ్య గారు బక్కయ్య గారు సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అలాగే డాక్టర్ ఆవుల లక్ష్మయ్య గారు, ఎన్ఐఎన్ రాష్ట్ర డైరెక్టర్, మన కుర్మకుల ముద్దుబిడ్డ, మన కరోనా టైంలో కరోనా వ్యాక్సిన్ కనుగొన్న మన కుర్మకుల ముద్దుబిడ్డ, అందరూ కూడా అతనికి అభినందిస్తూ శాల్వతో సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే బండి శ్రీనివాస్ గారు, ఓయూ ఓయూ స్కాలర్, అతను కూడా మన ఫ్యాకల్టీ బండి శ్రీనివాస్ గారు, ఓయూ వైస్ ప్రొఫెసర్ శ్రీ ఇద్దరు. అలాగే కిషోర్ గారు, ఓయూ స్కాలర్, ఓయూ కిషోర్ గారు, ఓయూ స్కాలర్ గారికి శ్రీ గట్టయ్య బక్కయ్య ఇద్దరు ఆధ్వర్యంలో సన్మానం ఘనంగా జరుగుతుంది. మనం కూడా అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే లక్ష్మీనారాయణ గారు, ఓయూ స్కాలర్, ఇద్దరిని కూడా మన గట్టయ్య బక్క ఇద్దరు కలిసి సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే లక్ష్మీనారాయణ స్కాలర్, అలాగే Hanumanth Hanumanth Kurma O U scholar and software, అతను కూడా మన సంఘం అధ్యక్షులు అండ్ ఫౌండర్ గారు సన్మానిస్తారు. అలాగే కొంగల్ల పాండు జేఏసీ అధ్యక్షులు మనకు కుర్మ కులానికి ఎంతో ధైర్యాన్ని ఇస్తూ ఓయూలో ఏదైనా మన కుర్మ కులాన్ని డెవలప్ చేయాలని కసితో ఉన్నటువంటి మన కొంగల పాండు గారికి సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మన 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 పక్కనే ఉండి మన మన ఎంబడి ఉండి కుర్మకుల ఉప్పల్ జోన్ అధ్యక్షులు పెద్దలు శ్రీ రేవు కృష్ణన్న గారిని మనకు కూడా ఆర్థికంగా ఇరవై ఒక్క వెయ్యి మనకు గుడికి దాతగా ఉన్నారు కాబట్టి దాత రూపేణ మన దైనం రూపేణ ఇస్తున్నందుకు అతన్ని కూడా సంఘం పక్షాన సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వీరందరూ కూడా పెద్దలు మన గుడికి వచ్చి మన బీరప్ప స్వామి ఆశీస్సులు తీసుకొని మన కుర్మ కులాన్ని వీరు కూడా పెద్దలుగా మన ఆశీర్వదించి ఎక్కడ ఏ అవసరం వచ్చినా తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా మా సంఘం పక్షాన మీ అందరినీ కోరుతా ఉన్నాం. మా బీరప్ప మహంకాళి కామరాతి ఆశీర్వాదాలతోటి ఇంతింత వడ్డీంత అన్నట్టుగా ఎంతో ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతూ వచ్చిన వారందరూ కూడా పేరు పేరున మా సంఘం పక్షాన శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఒక నిమిషం, మా కుర్మ సంఘం తరఫున చిన్న మనవి చేస్తున్నాము అర్జునరావు సార్ గారికి, వినాలని కోరుచున్నాము. సార్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా అందులో సభ్యులుగా ఉన్నారు. మా కుర్మలకు కష్టజీవులు సార్. మా గొర్రె కాపరులు వీళ్ళు దేశాన్ని పట్టుకొని తిరుగుతుంటారు. వాళ్ళకు ఇన్సూరెన్స్ ప్లస్ పెన్షన్ వచ్చే ఒకటి తీసుకోవాలని మేము కోరుతున్నాం సార్. సార్.
కురుమ గౌరవ కురుమ సంఘ అధ్యక్షులు పక్కయ్య గారు, ఇతర కుల పెద్దలు శ్రీనివాస్ గారు, పర్వతాలు గారు, ఇంకా ఇతరులు పేరు పేరున ఈరోజు ఫోర్త్ ఫోర్త్ ఫిఫ్త్ డే ఈరోజు సారీ ఈ బీరప్ప దేవాలయానికి నన్ను అతిథిగా ఆహ్వానించిన కురుమ సంఘ సభ్యులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శిరస వహించి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే చరిత్రలో ఈ కురుమ కమ్యూనిటీ క్యాస్ట్ అనేది దానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ ప్రత్యేకతని ఇంతవరకు కూడా భావి తరాల వారికి తెలియటానికి, తెలియచెప్పటానికి, వివరించటానికి ఎవరు ముందుకు రాలేకపోయారు. ప్రస్తుతం ప్రొఫెసర్ కంచైనే గారు, తర్వాత నా సహచరుడు professor Ramu Shepherd, vice principal arts కళాశాల, వారిద్దరు కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ కురుమ సంఘాన్ని, ఈ కమ్యూనిటీని ఒక తెలంగాణకే కాకుండా యావత్ భారతదేశానికి కూడా ఈ కులం యొక్క ప్రత్యేకత, ఈ కులం యొక్క సంస్కృతి, నాగరికత, చరిత్ర, ఆచార సంప్రదాయాలు మొత్తం కూడా యావత్ భారతదేశానికి భవిష్యత్తులో తీసుకువెళ్తారని వారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దీంతో పాటు నేను ఇక్కడికి ఒక ట్వంటీ సెవెన్ ఇయర్స్ కింద ఈ పరిసర ప్రాంతం తిరిగేవాడిని. బోడుప్పల్ ద్వారకానాథ్ కాలనీ నా ఇల్లు. అయితే ఆ ప్రాంతం అప్పుడు ఆ తరం నుంచి ఇప్పుడు చూసుకుంటే ఈ గుడి నిర్మించడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇది మన కులానికి, మన సంస్కృతికి, మన కుల సంప్రదాయానికి కూడా ఒక ప్రతీక ఉండాలని మీ గౌరవ పెద్దలందరూ కూడా ముందుకు వచ్చి చాలా చక్కగా ఈ దేవాలయాన్ని నిర్మించి మన కురుమ కుల సంప్రదాయ ఆచార సంప్రదాయ చరిత్ర మొత్తం కూడా భావితరాలకి తీసుకెళ్లాలని మీకు ఎంత వాంఛ ఉందో ఆ వాంఛ, ఆ కోరిక, ఆ మనోవాంఛ మొత్తం కూడా మా ప్రొఫెసర్ రాము షెపర్డ్ గారు తప్పనిసరిగా భవిష్యత్తులో ఒక గ్రంథ రూపంలో భవిష్యత్ తరాల వారికి ఈ కురుమ సంఘం యొక్క ఆచార సంప్రదాయాలు, సంస్కృతి, నాగరికత మొత్తం కూడా భావితరాల వారికి తీసుకెళ్తాడని నేను ప్రగాఢ నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. దానిలో భాగంగా తను నా తమ్ముడు రాము ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి వచ్చాడు. ఎంత పరిజ్ఞానం అంటే బాబుకి, బాబు అంటే చిన్నోడు కాబట్టి రాముకి ఎంత పరిజ్ఞానం అంటే నేను నేనే ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతుంటాను ఒక చరిత్ర ప్రొఫెసర్గా. సో సో దానిలో భాగంగా నేను మనస్ఫూర్తిగా డాక్టర్ ప్రొఫెసర్ రాము గారిని కోరుతుంది అంటే ఈ కులం యొక్క ఆచార సంప్రదాయాలు, చరిత్ర, సంస్కృతి, నాగరికత భావి తరాల వారికి నేను మీరు మనస్ఫూర్తిగా ఒక గ్రంథ రూపం తీసుకొచ్చి భావి తరాల వారికి తీసుకెళ్ళాలని నేను కోరుకున్నాను. సో నన్ను ప్రత్యేకంగా నా తమ్ముడు పాండు చాలా యాక్టివ్ ఉంటాడు యూనివర్సిటీలో. తమ్ముడు వారే కాకుండా నన్ను మనస్ఫూర్తిగా ఆహ్వానించిన ఇతర పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశం చిన్న ఒక నాకు తెలిసిన మన కులం, ఎందుకంటే ఒక చరిత్రకారుడుగా ఈ కులము యొక్క ప్రత్యేకత తప్పనిసరిగా మా బాధ్యత భవిష్యత్తులో తీసుకెళ్ళాలి. దీని ప్రాముఖ్యత, చరిత్ర ఏంటి, ఈ కులం యొక్క చరిత్ర ఏంటి, సాంఘిక, ఆగ ఆర్థిక, రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉన్నాయి ఎదురుకి, ఇప్పుడు ఏ విధంగా ఉండాలా, భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోవాలా అనే దానికి నేను తప్పనిసరిగా మిత్రుడు రాము నేను కోరుకుంటున్నాను. తప్పనిసరిగా తీసుకొస్తారని నేను ఆయన మీద విశ్వాసం ఉంచుకుంటూ మీ అందరికీ నేను మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you one all.
అలాగే ఇక్కడికి విచ్చేసిన ఎంతో కష్టపడి ఎదిగి Osmania University Arts College vice ప్రిన్సిపాల్గా బాధ్యతలు ని- నిర్వహిస్తున్నటువంటి యంగ్ అండ్ డైనమిక్ నాయకులు ప్రొఫెసర్ రామ్ షెపర్డ్ బీనవీర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
ఈ సార్ గురించి మీకు చెప్పాలి ఒక విషయం. మన కులమ జాతిలో, కమ్యూనిటీలో ముత్యమంటే ఎలాంటి మీకు తెలుసు కదా. ముత్యమంటే దానికంటే
ఒక ఆశీర్వాదంతో మన మల్లాపురం కుర్మ సంఘం ఆధ్వర్యంలో మనం మల్లాపురం కుర్మ కుల సభ్యుల అందరి సహాయ సహకారాలతో దిగ్విజయంగా ఏడవ రోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మహంకాళి, అలాగే మన బీరప్ప కాపరాతి మహంకాళి అంద మహోత్సవానికి మనకు ముఖ్య అతిథులుగా మన కుర్మ కుల పెద్దలు వారికి మనము మన కుర్మ కులం పక్షాన మన బీరప్ప దేవాలయ కమిటీ పక్షాన స్వాగతం సుస్వాగతం తెలుసు. ఇలా మన ముఖ్య అతిథిగా విచ్చేసినారు. వారికి శ్రీ సంఘం అధ్యక్షులు శ్రీ బెల్లం బక్కయ్య గారు, అలాగే మన సంఘ వ్యవస్థాపక నాయకులు శ్రీ బెల్లం గట్టయ్య గారి ఆధ్వర్యంలో వాళ్ళకి సన్మానం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క సన్మానాన్ని వీళ్ళ దగ్గర నుండి వచ్చిన అతిథులు గౌరవించాలి. కాబట్టి బక్కయ్య గారు అండ్ గట్టయ్య గారు ఉండి వీళ్ళకి సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా శ్రీ మనకు ఎల్లవేళలా మన వెంబడే ఉండి ఎన్ని ఏ అవసరం వచ్చినా నీకు మేమున్నా అని చెప్పి ధైర్యం మనోధైర్యం కలిగిస్తున్నటువంటి పెద్దలు శ్రీ గొరిగే మల్లేష్ గారికి హైకోర్టు అడ్వకేట్ మన కుర్మ కుల ముద్దుబిడ్డ అతనికి మన బెల్లం బక్కయ్య గారు అండ్ గట్టయ్య గారు వచ్చి సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నా.